ఇక్కడ అచ్చంపేటలో ఏరియా హాస్పిటల్లో Vamsikrishna sir mega surgical camp conduct చేస్తున్నారు. ఇంతకుముందు కూడా కండక్ట్ చేశారు సార్. పేదవాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. సార్ కోఆపరేషన్ తోటి మేము ఇంకా వర్క్ చేయాలని, ఫ్యూచర్ కూడా మేము ఇట్లాంటి క్యాంప్స్ కండక్ట్ చేస్తాము. సార్ తోటి కోఆపరేట్ చేసి సక్సెస్ఫుల్గా చేస్తాం క్యాంప్ని. Thank you.
నేను ఒక 3 డేస్ ముందు నాగర్కర్నూల్ ఇన్ఛార్జ్ డిఎంహెచ్ఓగా ఛార్జెస్ తీసుకున్నాను. ఈ ఛార్జెస్ తీసుకున్న తర్వాత ఫస్ట్ టైం సండే అయినా కానీ మన ఎమ్మెల్యే గారు ఒక డాక్టర్ అయితే ప్రజలకు ఎంత ఉపయోగకరము ఒక ట్రైబల్ ఏరియాలో అనేది నాకు అర్థమైంది. ఈ అవకాశాన్ని సార్తో పంచుకోవడానికి నేను రావడం నాకు చాలా అదృష్టము. ఇలాంటి మెగా హెల్త్ క్యాంపులు చేయడం వల్ల ప్రజలు ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా, నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలోనే మన ఎమ్మెల్యే గారు డాక్టర్ అయి ఉండడం వల్ల ఒక జనరల్ సర్జన్ మన అదృష్టము. ఇలాంటి క్యాంప్స్ ఏ హాస్పిటల్లో నేనైతే చూడలేదు నా 20 సంవత్సరాల చరిత్రలో. మనం అంత అదృష్టవంతులము ఎవరు ఉండమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు. Thanks.
Damodar Rajanarasimha గారికి కూడా దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. క్యాడర్ స్ట్రెంత్ కావాలి, ఇన్స్ట్రుమెంట్స్ కావాలని చెప్పాము. ఈ క్యాడర్ స్ట్రెంత్, ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా వాటితో పాటు ఐసీయూ కానీ బ్లడ్ బ్యాంక్ కానీ ఇవన్నీ కూడా త్వరలో ఓపెన్ చేసి అన్ని హంగులతోటి కార్పొరేట్ వైద్యం అందించాలనేది మా లక్ష్యం. తప్పకుండా ఆ దిశలో మరి పనిచేస్తామని తెలియపరుస్తూ మన ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ఈ క్యాంపును ఉపయోగించుకోండి. అంటే అవసరం ఉన్న వాళ్ళే, అవసరం లేని వాళ్ళకి అవసరం లేదు. క్యాంపును ఉపయోగించుకొని ఎవరున్నా కానీ ఈ క్యాంపులో సర్జరీలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని మనవి చేస్తూ త్వరలోనే అచ్చంపేట ఏరియా హాస్పిటల్ను ఆధునీకరణ చేసి క్యాడర్ స్ట్రెంత్ తీసుకొచ్చి నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే అన్ని అంగులతోటి అన్ని రకాల సేవలు అందించడం కోసం యాజ్ ఏ డాక్టర్గా, యాజ్ ఏ ఎమ్మెల్యేగా నా ప్రయత్నం ఉంటుందని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఇవాళ అచ్చంపేట ఏరియా హాస్పిటల్లో మూడవ మెగా సర్జికల్ క్యాంపును ఈరోజు స్టార్ట్ చేశాం. ఇప్పటివరకు దాదాపు 15 నుంచి 20 కేసులు అయిపోయినాయి. మరి ఈ మెగా సర్జికల్ క్యాంపులో సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభు గారు, అదేవిధంగా డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ రవికుమార్ గారు, తర్వాత డిసిహెచ్ డాక్టర్ రామకృష్ణ గారు, వీరితో పాటు మా ప్రదీప్ గారు, తర్వాత పుట్టునాయకు, ఇంకా డాక్టర్స్ లోపల డాక్టర్ శ్రీనివాసరెడ్డి గారు, డాక్టర్ మహేష్ గారు, డాక్టర్ తేజస్విని, ఇంతమంది మాతో పాటుగా చాలామంది అసిస్టెంట్లు, అదేవిధంగా సిస్టర్సు, వార్డ్ బాయ్స్, ఆయమ్మలు, అందరూ దాదాపుగా ఒక 60-70 మంది డాక్టర్ అంటే స్టాఫ్ అంతా కలిసి 5 టేబుల్లో ఇప్పటికే 15 నుంచి 20 కేసులు. అదేవిధంగా డాక్టర్ తారాసింగ్ గారు కూడా ఉన్నారు. మరి 25 కేసుల వరకు ఇప్పుడే కంప్లీట్ చేసినాం. మరి నిన్నటి వరకు వచ్చింది ఏమిటంటే 575 మంది రిజిస్ట్రేషన్ అయ్యారు. ఇవాళ మార్నింగ్ కూడా చాలామంది వచ్చారు. సుమారుగా 600 నుంచి 700 మంది రిజిస్ట్రేషన్ అయిపోతుంది. దాంట్లో ఫిట్ అయినంత వరకు సర్జరీ చేయడం జరుగుతుంది.
ఒక 50-60 మంది తప్ప మ్యాక్సిమం 500 నుంచి 600 మందికి ఈ మూడవ మెగా సర్జికల్ క్యాంపులో సర్జరీస్ చేయడం జరుగుతుంది. ఇది ఒకే రోజు చేసేటువంటి పని కాదు. ఇవాళ 10వ తారీఖు, 13, 16, 17, మళ్ళీ మధ్యన గ్యాప్ ఇచ్చి మళ్ళీ కొంతకాలం పోయిన తర్వాత దాదాపుగా ఈ ఆగస్టు నెల మొత్తం కూడా ఈ క్యాంపు నడుస్తుంది. మరి మొట్టమొదటిసారి పెట్టిన క్యాంపులో 1236 కేసులు రిజిస్ట్రేషన్ అయితే 762 మందికి సర్జరీలు చేశాము. సెకండ్ టైం దాదాపు 400 మందికి చేశాము. ఇది మూడోసారి దాదాపు 500 నుంచి 600 మందికి సర్జరీలు ఫ్రీగానే, రూపాయి ఖర్చు లేకుండా ఇన్వెస్టిగేషన్స్, ఆపరేషను, మందులు, పేషెంట్తో పాటుగా ఉండే అటెండెంట్కు భోజనం కూడా. ఈ రకంగా ఇవాళ ఈ మూడో సర్జికల్ క్యాంపును గౌరవ ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు నల్లమల్ల ముద్దుబిడ్డ పెద్దలు రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు ఇవాళ ఈ సర్జికల్ క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా సంబంధిత మంత్రివర్యులు పెద్దలు దామోదర్ రాజనరసింహ గారు, జూపల్లి కృష్ణారావు గారు మంత్రివర్యులు, అదేవిధంగా స్థానిక ఎంపీ డాక్టర్ మల్లురవి గారు, వీళ్ళందరి ప్రోత్సాహం ఉంది. ఇదే కాకుండా మా డాక్టర్స్ ఫ్యామిలీ, నేను మా కొలీగ్స్ అంతా కూడా గతంలో కూడా కలిసి పనిచేశాం. ఇప్పుడు కూడా అదే రకంగా అందరు కూడా కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా వేరే ఏమైనా ప్రైవేట్ డాక్టర్స్ గురించి కూడా ఇక్కడ ఈ అనేది అత్యంత సంతోషకరమైన విషయం. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఇంకా డాక్టర్ పగిడాల శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా విజయ్ గారు, ఇంకా కొంతమంది డాక్టర్స్ కూడా పార్టిసిపేట్ చేయబోతూ ఉన్నారు. ఏదేమున్నా సక్సెస్ఫుల్గా 2 క్యాంపులు కంప్లీట్ చేసి మూడో క్యాంపు ఇది కూడా ఒక 4-5 రోజుల్లో పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయబోతూ ఉన్నాం. ఈ అచ్చంపేట నియోజకవర్గమే కాకుండా కొల్లాపూరు, నాగర్ కర్నూలు, కల్వకుర్తి, దేవరకొండ, కొంతమంది రంగారెడ్డి జిల్లాల నుంచి కూడా వస్తూ ఉన్నారు. ఎవరిని కూడా కాదంటలేము, ఎవరు వచ్చినా చేస్తున్నాం. ఇది ఉచిత mega surgical camp conducting by government of Telangana. వాళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు. గౌరవ మన జిల్లా కలెక్టర్ గారు బడావత్ సంతోష్ గారు కానీ అధికారులందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. ఇది కేవలం బీద ప్రజల కోసం సుదూర ప్రాంతాలకు వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి అంటే ఆపరేషన్ చేయించుకోలేనటువంటి బీద వాళ్ళ కోసం పెట్టినటువంటి ఈ స్కాము, అంటే ఈ ఏదైతే ఈ మెగా సర్జికల్ క్యాంపును బ్రహ్మాండంగా సక్సెస్ అవుతూ ఉంది. ఇది రాబోయే కాలంలో తప్పకుండా ఇది కొనసాగిస్తాం. అదే కాకుండా ఈ ఏరియా హాస్పిటల్ గత ప్రభుత్వంలో ఏమి లేకుండా ఆదరబాదరగా ఓపెన్ చేసిండ్రు, దీంట్లో ఏమీ లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి.